వచ్చే నెలలో జరగబోయే IPL 2026 mini వేలానికి సంబంధించిన ఆసక్తికర విషయాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. ముఖ్యంగా ఆయా ఫ్రాంచైజీలు రిటైన్ చేసుకోబోయే ఆటగాళ్ల వివరాలు, ట్రేడింగ్ వంటివి హాట్ టాపిక్గా మారాయి. కాగా ఈ నెల 15తో రిటెన్షన్ గడువు ముగియనున్న సంగతి తెలిసిందే. వచ్చే నెలలో మినీ వేలం జరగనుంది. ఈ నేపథ్యంలో IPL 2026 సంబంధించిన సోమవారం వచ్చిన 6 ఆసక్తికరమైన అప్డేట్స్ను మీకోసం తెచ్చాను. అందులో మొదటిది వచ్చేసి రాజస్థాన్ రాయల్స్కు కెప్టెన్గా Sanju Samson వచ్చే సీజన్లో ఆ జట్టు తరఫున ఆడడం లేదన్న సంగతి మనందరికీ తెలిసిందే. దీంతో వేరే ఏ టీం తరఫున ఆడతాడనేది ఇంకా ఖరారు కాకపోయినప్పటికీ రాజస్థాన్ జట్టులో మాత్రం కొనసాగడం లేదు. దీంతో వచ్చే సీజన్కు కెప్టెన్ను ఎవరిని చేయాలనే అంశంపై Rajasthan Royals మేనేజ్మెంట్ దృష్టి పెట్టిందంట. ఈ రేసులో ప్రధానంగా ఇద్దరు పేర్లు వినిపిస్తున్నాయి. వాళ్ళే opening batter Yashasvi Jaiswal, wicket keeper Dhruv Jurel. Rajasthan Royals జట్టులో కీలక ఆటగాళ్లైన వీరిద్దరూ ప్రస్తుతం టీమిండియా తరఫున కూడా అదరగొడుతున్నారు. దీంతో samson స్థానంలో వీరిద్దరిలో ఒకరిని కెప్టెన్ చేయాలని రాజస్థాన్ భావిస్తుందంట. అయితే గత సీజన్లో Sanju Samson అందుబాటులో లేని సమయంలో కెప్టెన్గా వ్యవహరించిన రియాన్ పరాగ్ ఈసారి కెప్టెన్సీ రేసులో లేకపోవడం ఆశ్చర్యకరంగా ఉంది. అయితే రాజస్థాన్ కొత్త కెప్టెన్గా ఎవరైతే బాగుంటుందో మీరు కామెంట్స్ బాక్స్లో చెప్పండి. ఇక రెండో అప్డేట్ వచ్చేసి ఇది కూడా Rajasthan Royals గురించే. అదేంటంటే రాజస్థాన్ జట్టు ఈసారి తమ హోమ్ గ్రౌండ్ను మార్చుకోవాలని అనుకుంటుందంట. ఇంతకాలం రాజస్థాన్కు హోమ్ గ్రౌండ్గా జైపూర్లోని సవాయ్ మాన్సింగ్ స్టేడియం ఉంటూ వస్తుంది. అయితే Rajasthan Royals జట్టు తమ హోమ్ గ్రౌండ్ను మార్చుకోవాలని అనుకోవడానికి గల కారణం ఏంటంటే రాజస్థాన్ Cricket అసోసియేషన్తో ఏర్పడిన వివాదమేనని తెలుస్తుంది. గత సీజన్లో లక్నో సూపర్ జెయింట్స్తో మ్యాచ్లో 2 పరుగుల తేడాతో ఓడిపోయిన తర్వాత Rajasthan cricket association convener Jaideep Kilani Rajasthan జట్టుపై మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు చేశాడు. ఆ తర్వాత దానిని Rajasthan Royals టీం కొట్టిపారేసింది. ఈ వివాదమే ప్రస్తుతం రాజస్థాన్ తమ హోమ్ గ్రౌండ్ మార్చుకోవాలని అనుకోవడానికి కారణంగా తెలుస్తుంది. అయితే ఈ జాబితాలో పంజాబ్ కింగ్ కూడా ఉందంట. ఆ జట్టు కూడా తమ హోమ్ గ్రౌండ్ను మార్చుకోవాలని భావిస్తుందంట. కాగా గత సీజన్లో పంజాబ్ కింగ్స్ జట్టు తమ హోమ్ మ్యాచ్లను ముల్లాన్పూర్ ధర్మశాలలో ఆడింది. మూడో అప్డేట్ వచ్చేసి IPL 2026 mini వేలాన్ని ఎక్కడ నిర్వహించారన్నారనేది బీసీసీఐ ఇప్పటి వరకు అధికారికంగా ప్రకటన చేయని సంగతి తెలిసిందే. ప్రస్తుతం అందుతున్న సమాచారం మేరకు అబుదాబిలో మినీ వేలాన్ని నిర్వహించాలని బీసీసీఐ భావిస్తుందంట. ఇక నాలుగో అప్డేట్ వచ్చేసి టీమిండియాలో అదరగొడుతున్న ఎడమ చేతి స్పిన్ ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ ప్రస్తుతం గుజరాత్ టైటాన్స్ జట్టులో ఉన్న సంగతి తెలిసిందే. దీంతో వాషింగ్టన్ సుందర్ను ట్రేడింగ్ ద్వారా కొనుగోలు చేయడానికి గుజరాత్ను Chennai Super Kings అప్రోచ్ అయిందంట. సీనియర్ ఎడమ చేతి స్పిన్ ఆల్రౌండర్ అయిన రవీంద్ర Jadeja ను రాజస్థాన్కు చెన్నై అమ్మేయాలని అనుకుంటున్న సంగతి తెలిసిందే. అందుకే జట్టు స్థానాన్ని యువ ఆటగాడైన సుందర్తో భర్తీ చేయడానికి చెన్నై ఈ రిక్వెస్ట్ ను గుజరాత్కు పెట్టినట్టుగా అర్థమవుతుంది. పైగా వాషింగ్టన్ సుందర్ లోకల్ ప్లేయర్ కావడం గమనార్హం. కానీ ఈ ట్రేడింగ్ కు గుజరాత్ టైటాన్స్ ఒప్పుకోలేదంట. చెన్నై అభ్యర్థనను తిరస్కరించిందంట. దీంతో వాషింగ్టన్ సుందర్ గుజరాత్ లోనే కొనసాగనున్నాడు. ఐదో అప్డేట్ వచ్చేసి ఆదివారం రాత్రి వరకు Chennai Super Kings Rajasthan Royals మధ్య ట్రేడింగ్ కన్ఫర్మ్ అయిందన్న వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. అంటే చెన్నై జట్టు రవీంద్ర Jadeja ను రాజస్థాన్కి ఇచ్చేస్తే రాజస్థాన్ జట్టు Sanju Samson చెన్నైకి ఇస్తుంది. కానీ ఈ విషయంలో సోమవారం కాస్త తేడా కొట్టినట్టుగా వార్తలు వస్తున్నాయి. అదేంటంటే Sanju Samson కు బదులుగా రాజస్థాన్ జట్టు చెన్నై నుంచి Jadejaతో పాటు సౌత్ ఆఫ్రికాకు చెందిన యువ బ్యాటర్ డేవాల్డ్ బ్రేవిస్ ను కూడా అడుగుతుందంట. కానీ ప్రస్తుతం సూపర్ ఫామ్ లో ఉన్న బ్రేవిస్ ను ఇవ్వడానికి చెన్నై ఆసక్తి చూపడం లేదంట. దీంతో ఈ రెండు జట్ల ట్రేడింగ్ వ్యవహారం మళ్లీ మోటుకొచ్చినట్టయింది. కాగా ఈ ట్రేడింగ్ లో మోటి నుంచి కూడా రాజస్థాన్ ఇలాంటి మెలికలు పెడుతుంది. అంటే వాళ్ళు Samson కు బదులు ఇద్దరు ముగ్గురు ప్లేయర్లను అడుగుతున్నారు. మొదట రుతురాజ్ గైక్వాడ్ ను అడిగారు, ఆ తర్వాత శివం దూబే Jadejaను అడిగారు, ఇప్పుడు మళ్ళీ Jadeja బ్రేవిస్ ను అడుగుతున్నారు. దీని అంతటిని బట్టి చూస్తే ఈ ట్రేడింగ్ డీల్ అంత ఈజీగా మూసేలా కనిపించడం లేదు. ఇక చివరగా ఆరో అప్డేట్ వచ్చేసి గత సీజన్ ద్వారా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు తొలి టైటిల్ అందించిన ఆ జట్టు కెప్టెన్ రజత్ పటిదార్ కు గాయమైందంట. సౌత్ ఆఫ్రికా ఏ జట్టుతో జరిగిన మ్యాచ్ లో భారత్ ఏ తరఫున పటిదార్ ఆడాడు. ఈ మ్యాచ్ లోనే గాయమైంది. అతను కోలుకోవడానికి 4 నెలల సమయం పడుతుందని సమాచారం. దీంతో అతను వచ్చే సీజన్లో జరిగే ఆరంభ మ్యాచ్లకు దూరం అవుతాడని తెలుస్తుంది. మరికొన్ని సోర్స్ అయితే ఏకంగా సీజన్ మొత్తానికి దూరం అవుతాడని చెబుతున్నాయి. కానీ అలా ఏం జరగకపోవచ్చు. ఎందుకంటే ఐపీఎల్ ప్రారంభం కావడానికి ఇంకా 4 నెలల సమయం ఉంది. కాబట్టి ఒకవేళ పటిదార్ వేగంగా కోలుకుంటే అన్ని మ్యాచ్లకు అందుబాటులో ఉండొచ్చు. ఇక ఇవి IPL 2026కు సంబంధించిన సోమవారం వచ్చిన అప్డేట్స్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ Cricket News కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.